అరే బాబు నువ్వు మాకు దొరికి కరెక్ట్ గా పదమూడు సంవత్సరాలు అవుతుందిరా వాడు మనకి దొరకడం కాదయ్యా మనం వాడికి దొరికి పదమూడు సంవత్సరాలు అవుతుంది ఏంటే నువ్వు ఫుల్ గా తాగి రైల్వే స్టేషన్ లో పడిపోతే ట్రైన్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చింది వాడు సారీరా రా పదమూడు సంవత్సరాల క్రితం చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నాను ఏంటది థ్యాంక్స్ రా సర్లే ఇంకా చాలా ఆపండి మీరు ఇలాగే తాగి తాగి ఏదో ఒక రోజు మీకు ఏమైనా అయితే దీని పరిస్థితి ఏంటి దాని గురించి నువ్వేంటి అర్థం ఈ లోపల తాను నమ్మేస్తా నేను చూడు నాన్న నా బాధ ఆయనకి ఏమైనా అర్థం అవుతుందా పిచ్చిదానా మన ఇంట్లో డెబ్బై కేజీలు బంగారు కొండ ఉండగా నాకే అవుతే పోనీ మానేచ్చు కదా నాన్న సరే మానేస్తారా నువ్వు బెట్టలు మానే నేను బ్రాంతి మానేస్తాను అవి రెండు ఈ జన్మలో జరగవు బాబు అది ఫిక్స్ నువ్వు ప్రతి నెల ఫస్ట్ తారీఖున అడుక్కోడానికి వస్తావు అది కూడా ఫిక్స్ అమ్మా ధర్మం చేతల్లే అంటే వాడు నేను ఒకటేనా అడికి నీకు పోలికేయండి ఆడు ఇల్లు ఇల్లు అడుక్కుంటాడు నువ్వు ఇంట్లోనే అడుక్కుంటావు ఓనర్ మీదనే పంచ కక్కు నా రెంట్ కక్కు సారీ రెంట్ లో కరెంట్ లో మావాడు చేసుకుంటాడు తప్పగా వీడు మారు మారటాక నేనేమన్నా మనిషి నేను రా తాగిపోతుంది ఇవాళ ఏదో కల్తీ మందు తాగుంటాడు ఏంటి బాబాయ్ ఏముందబ్బాయ్ మీరు కిరాయిస్తే మేము కిరాణా తెచ్చుకుంటాం ఏరా నా గొడుగు అదే మరి కొత్తగా అడుగుతున్నాం ప్రతి నెల మనం బెట్టేసుకుంటాం కదా ఇంటో దగ్గర ఇన్నేళ్ళ నుంచి నన్ను వేసుకున్న జాలు ప్రతి నెల మనం బెట్టేసుకోవడం నేను ఓడిపోవడం అద్దె మాఫీ అయిపోవడం ఇక్కడ ఈ సంప్రదాయానికి స్వచ్ఛ చూద్దాం అనుకుంటున్నాను అది కాదు బాబాయ్ నువ్వు నన్ను కన్విన్స్ చేయలేవు బాబూ పొద్దున్నే యోగా చేసి వచ్చాను మంత్రి సత్యనారాయణ రాజు చెప్పినట్టుగా మునకలు కూడా తినొచ్చాను చివరిసారిగా అడుగుతున్నాను బాబాయ్ నువ్వు చిట్ట చివరిసారిగా అడిగినా సరే నాది మొట్టమొదటి సమాధానమే మరి లాక్ వేసుకోనా నన్ను తప్ప ఏమైనా వేసుకో సరే నీ కర్మ

బాబాయ్ నీ రెంట్ నా పర్సెంట్ వస్తా రే నువ్వు నన్ను ఆడుకోవడం కాదురా రేపు నిన్న ఆడుకునేవాడు వస్తాడే అప్పుడు ఉంటుంది నీకు రచ్చ వాడి చేతిలో ఓడిపోయాను గెలుపులో ఉన్న కిక్ ఇంకెందులోనూ ఉండదు వాడిని విన్ విన్నవడమే నాకు అసలైన కిక్ అదే ప్లాన్ చేయాలి చేస్తా చేస్తా ఎవరైనా గెలిచారు అందరి నుండి ఈ క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ ఇప్పుడు బ్యాట్ అంటే సీపుర్ బ్యాటింగ్ అంటే సీపుర్ తో ఊడిసి కొట్టుడే మరి బౌలింగ్ అంటే గదే ఉంది గోడకు పిడికలు కొట్టినట్టు గార్డు సిక్స్ కొట్టలేదనుకో అనుకో ఆ చేరే జారింది పడి జారింది అని సల్లు గర్చుకుడి కొట్టుకుడో లేస్తావా ఏ జారింది ఓకే ఓకే సిక్స్ వడతా డైరెక్ట్ సిక్సే ఏవో దేడి దిమాగ్ ముంగడవో సారీ సారీ మేడం సారీ ఓకే రెడీ అన్ని అలా కొట్టు అన్న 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 బాలాల ఏర్చుతోన ఒకటేసి సార్ 6 ను నేను కొడతాన్రా మెలిక్ క్వార్టర్ కొట్టు బ్యాటింగ్ బ్రహ్మాణగత్య అన్న అలా మార్క్స్ బదలైపో అన్న యాచ నికి స్వేటింగ్ వస్తే నీకు దాహం వేస్తే ఈ బేబీ రెడీ విత్ పేపర్ బెస్ట్ ఆఫ్ ఫ్లిప్ అయ్యయ్యో టీ చేతి ఆ లక్ష్మి గనిస్తారేందె గాడి ఇప్పుడు మన లాంటోళ్ళు కొండి పొజిషన్ ని నిలబడండి బుద్ధిలేని పిల్లల్లారా కొండి ఆ పర్సనాలిటీ చూస్తే వాళ్ళకేంది నాకే వెయ్యాలనిపిస్తుంది అందులో తీసురండి డాక్టర్ ప్రాబ్లం ప్రాబ్లమే బాబు తాగి తాగి లివర్ కంప్లీట్ గా డామేజ్ అయిపోయింది మెడికల్ గా దీన్ని లివర్ సిరోసిస్ అంటారు ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మాత్రమే ఆయన ప్రాణాన్ని కాపాడగలం పోనీ మందులతో ఏమైనా మందులతో మహా అయితే ఓ నెల రోజులు మేనేజ్ చేయగలం ఇప్పుడు కి ఎంత అవుతుంది డాక్టర్ ట్వంటీ ల్యాక్స్ వరకు అవ్వచ్చు అమ్మా బిర్యానీ వడ్డించ చికెన్ ముక్కలు అన్ని నా ప్లేట్లు వేస్తున్నావు రే నాకు వయసు అయిపోయింది కదా అరగట్లేదురా అందుకే నీకు ముక్క నాకు రైసు నీకు పీసు నాకు పులుసు ఏం నాన్న తినకొని నన్నే చూస్తున్నావు ఏం లేదురా నేను ఇలా చూస్తుంటే ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకనిపిస్తుంది మీ నాన్నని బతికించుకోవాలనుందాకేం పని చెప్పిందే కరెక్ట్ బాస్ గెలుపులో ఉండే కిక్కే వేరు విక్చరీలో ఉండే థ్రిల్లే వేరు నీతో ఓడిపోయినప్పటి నుంచి నాకు నేను నచ్చడం లేదు బాస్ అందుకే మళ్ళీ ఓ పెట్టు వేసుకుందాం ఎస్ బ్రో వరకు నువ్వు ఏ బెట్ కట్టినా లక్ష రెండు లక్షలే గెలిచావు కానీ ఈ బెట్ లో నువ్వు విన్ అయితే నీకు కావాల్సిన ట్వంటీ ల్యాక్స్ నేనిస్తా అదే నేను గెలిస్తే నువ్వు నాకు వన్ రూపీ కూడా ఇవ్వకలేదు బాస్ ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్ లో ఎక్కడ బెట్టింగ్ జరిగినా నువ్వు కనపడకూడదు ఎక్కడ బెట్టింగ్ సౌండ్ వినిపించినా నీ పేరు వినపడకూడదు ఈసారి కార్ రేసులు బైక్ రేసులు కాదు బాస్ లవ్ రేస్ ఒక అమ్మాయింటి లవ్ ఏంటి అర్థం పడతాం లేకుండా తమరే చెప్పారు కదా బెట్టింగ్ కడితే కిక్ ఉండాలి లైఫ్ రిస్క్ ఉండాలి అని అందులో రిస్క్ ఏముంది ఆ అమ్మాయి ఎవరో తెలుసా డాటర్ వాడెవడు వాడెవడా రెండే రెండు విషయాలు ఇష్టం రా ఒకటి డబ్బు రెండు డబ్బు నేను అది సంపాదించడంలో బిజీగా ఉంటే నువ్వేందిరా నా బిడ్డ మనసులో ప్లేస్ చేశానంతే డౌట్ అడిగితే అందరి మధ్య నా క్లాస్ రూమ్ లో చెప్పాలరా పర్సనల్ గా కాదు నువ్వు చెప్పడం నచ్చో చెప్పింది నచ్చో అది మనసు పడితే నా పరిస్థితి ఏందిరా రైలు వెనక పలుసు నోడి కూతురు వెనక చస్తా!